Pushpa two cinema August పదిహేనున రావాల్సింది, కానీ డిసెంబర్ ఆరుకు వాయిదా పడిన విషయం తెలిసింది. అయితే డిసెంబర్ ఆరున కూడా రావటం కష్టమే అంటూ ప్రచారం ఊపందుకుంది. ప్రచారంలో ఉన్న వార్తలకు బన్నీ, సుక్కు క్లారిటీ ఇచ్చారు. ఇక global star Ram Charan Game Changer క్రిస్మస్కు విడుదల అని దిల్ రాజు ఇటీవల అనౌన్స్ చేశారు. అయితే డేట్ ఎప్పుడు అనేది ప్రకటించలేదు. మరి నిజంగానే గేమ్ ఛేంజర్ క్రిస్మస్కు వస్తుందా?
Pushpa two cinema కోసం టాలీవుడ్తో పాటు బాలీవుడ్ జనాలు కూడా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ విషయం బాగా తెలుసు కాబట్టే సుకుమార్ అంచనాలకు మించి ఉండేలా చెక్కుతున్నారు. ప్రస్తుతం క్లైమాక్స్ ను చిత్రీకరిస్తున్నారు. అయితే బన్నీ సుక్కు మధ్య విభేదాలొచ్చాయని, అందుకనే pushpa 2 అనుకున్న ప్లాన్ ప్రకారం షూటింగ్ జరగడం లేదని, డిసెంబర్ ఆరున కూడా రాదు, వచ్చే సంవత్సరం సమ్మర్లో pushpa 2 వస్తుందని టాలీవుడ్లోనే కాదు బాలీవుడ్లో కూడా ప్రచారం జరిగింది. దీంతో ఇది నిజమా అనే డౌట్ క్రియేట్ అయింది. ఈ డౌట్స్ అన్నింటికీ బన్నీ సుక్కు క్లారిటీ ఇచ్చేశారు. దీంతో డిసెంబర్ ఆరున pushpa 2 రావడం పక్కా అని క్లారిటీ వచ్చింది. ఇక క్లారిటీ రావాల్సింది గేమ్ ఛేంజర్ రిలీజ్ ఎప్పుడు అని. దిల్ రాజు గేమ్ ఛేంజర్ క్రిస్మస్కి వస్తుందని ప్రకటించారు. అప్పటినుంచి Naga Chaitanya Thandel రిలీజ్ ఎప్పుడు అనేది సస్పెన్స్ గా మారింది. కారణం ఏంటంటే అందరికంటే ముందుగా Thandel డిసెంబర్ ఇరవైన రిలీజ్ అని ప్రకటించారు. గేమ్ ఛేంజర్ క్రిస్మస్కు అని ఎప్పుడైతే ప్రకటించారో అప్పట్నుంచి Thandel క్రిస్మస్కు వస్తుందా లేక సంక్రాంతికి వస్తుందా అనేది క్లారిటీ లేదు. ఈ మూవీ ఎనభై శాతం షూటింగ్ కంప్లీట్ అయింది. రెండు పాటలు ప్యాచ్ వర్క్ బ్యాలెన్స్ ఉంది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుగుతోంది. గేమ్ ఛేంజర్ release date కోసం ఫ్యాన్స్ మాత్రమే కాదు, Thandel మేకర్స్ కూడా వెయిట్ చేస్తున్నారు. గేమ్ ఛేంజర్ డిసెంబర్లో రాకపోతే Thandel డిసెంబర్ ఇరవైన వస్తుంది.